ఈ మధ్యకాలంలో భీమవరానికి చెందినటువంటి శివకుమారి అనే ఒక మహిళ పవన్ కళ్యాణ్ గారిని కలిసి తన కుమార్తె తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదని, మిస్సింగ్ కేసు పెట్టానని, దానిపైన ఎలాంటి పురోగతి లేదని, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నానని, నాకు న్యాయం చేయమని చెప్పి ఆమె పవన్ కళ్యాణ్ గారిని కోరటం జరిగింది. వెంటనే రామవరపాడుకు సంబంధించినటువంటి సిఐ గారితో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఏమైంది, ఆ కేసు పురోగతి ఏంటి, అమ్మాయిని తక్షణం ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనే విషయం పైన ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆచూకీని కనుగొనాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానిపైన పోలీసులు ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి ఆ టీం ద్వారా ఆ అమ్మాయిని కనుక్కున్నారు. అంటే ఆ మిస్ అయినటువంటి యువతి ప్రస్తుతం జమ్మూలో ఉన్నట్టుగా మరి ఆ మిస్సింగ్ కేసుని ఛేదించినటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరిని రామవరపాడుకు తీసుకొస్తున్నట్టుగా, అంటే విజయవాడకు తీసుకొస్తున్నట్టుగా రామవరపాడుకు చెందినటువంటి ఒక యువకుడితో ఆ అమ్మాయి జమ్మూలో ఉన్నట్లుగా గుర్తించారు. వాళ్ళిద్దరినీ కూడా విజయవాడ తీసుకొస్తున్నట్టుగా తెలియజేసినటువంటి వైనం. అంటే యువతి మిస్సింగ్ కేసును ఛేదించిన బెజవాడ పోలీసులు దాదాపు తొమ్మిది నెలల తర్వాత లభ్యమైన యువత ఆచూకీ తన కుమార్తె కనిపించట్లేదని ఇటీవల పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేసిన భీమవరానికి చెందిన శివకుమారి యువతి మిస్సింగ్ కేసు వ్యవహారాలు వ్యవహారంలో సిఐతో స్వయంగా ఫోన్ చేసి మాట్లాడిన పవన్ కళ్యాణ్ విజయవాడ రామవరపాడుకు చెందిన యువకుడితో జమ్మూలో ఉన్నట్లు గుర్తించి ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు జమ్మూ నుంచి ఇద్దరిని విజయవాడ తీసుకొస్తున్న స్పెషల్ టీం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో యువతి మిస్సింగ్ కేసుపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన విజయవాడ నగర పోలీస్ కమిషనర్. అది ఈ వార్త. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఒక తల్లికి కొంత ఓదార్పు వచ్చింది. ఆ అమ్మాయి ఆ కూతురు ఎక్కడుందో కనిపెట్టారు. ఆ అమ్మాయిని కూడా తీసుకొస్తున్నటువంటి విజయవాడ తీసుకొస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు.